కామ్రేడ్ అరుణోదయ రామారావు అన్న పేరు వినని వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర రాష్ట్రాలలో మన దేశంలో ఉండరు. కామ్రేడ్ రామారావు అన్న ఆట పాట, ఆయన గానం, ఆయన సవ్వడి, పాటల విధానం ఏదైతే ఉందో మొత్తంగా ప్రజలను ఆకర్షింపజేసే విధంగా తన ఆట పాటలు ఉండేవి. ప్రధానంగా తను ఘంటసాల లాంటి సినీ గాయకులతో సమానమైనటువంటి గాన కోకిలలాగా ఆయన కీర్తి చెందారు. ఆ విధంగా సినిమాలో పాటలు పాడడానికి తనను తీసుకుపోవడానికి కొంతమంది ప్రయత్నం చేసినప్పటికీ ఆ ప్రయత్నాలను ఏమాత్రం కూడా తను పట్టించుకోకుండా తన గానం ఏదైతే ఉందో, నా గొంతు ఏదైతే ఉందో ఈ పీడిత ప్రజలకే అంకితం చేయాలనేటువంటి ఉద్దేశంలో భాగంగా తను ప్రజా కళలను, ప్రజా సాహిత్యాన్ని, ప్రజా సంస్కృతిని పెంపొందించడం కోసం తను నిరంతరము కృషి చేసినటువంటి పరిస్థితులు మనం చూశాం. ఆయన పాడినటువంటి పాటలు అనేకము ప్రజల నోళ్ళల్లో నేటికి నానుస్తున్నటువంటి పరిస్థితిని మనం చూశాం. అన్న అమరుడురా మన రామనర్సయ్య అనేటువంటి పాట ఏదైతే ఉందో ఆ పాట ఆంధ్రదేశ ప్రజలను పెద్ద ఎత్తున ఆకర్షింపజేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా రామనర్సయ్య లాంటి అనేక మంది ప్రజానాయకులను, విద్యార్థి నాయకులను, విప్లవకారులను 1975, 76 ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కాలంలో పట్టుకొని కాల్చి చంపినటువంటి పరిస్థితులలో కామ్రేడ్ రామారావు, కామ్రేడ్ జంపాల చంద్రశేఖర ప్రసాద్ అనేటువంటి విద్యార్థి పీడిఎస్యు నాయకుణ్ణి చంపినప్పుడు ఆయన మీద కామ్రేడ్ కాశీపతి రాసినటువంటి ఉయ్యాలో జంపాలో అనేటువంటి పాట కూడా బాగా ప్రాచుర్యం పొందినటువంటిది. ఆ విధంగా కామ్రేడ్ అరుణోదయ రామారావు గారు అనేక పాటలను, ఆటలను, ఆయన ఒక పాట పాడాడంటే, రాగం తీశాడంటే ఆ రాగం అనేది వందలాది మందిని ఒక తాటికి, ఒక చోటికి చేర్చినటువంటి పరిస్థితులను కూడా మనం చూశాం. అందుకే ఆయన డప్పు పట్టుకొని చిటిక వేస్తే, ఆయన రాగాన్ని ఆలపిస్తే మొత్తంగా ప్రజలు విశేషంగా ఆకర్షించినటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని మనం ఒకసారి నెమరు వేసుకుంటే చాలా పెద్ద ఎత్తున ప్రజలను, కళాకారులను చైతన్యవంతం చేసినటువంటి చరిత్ర ఆయనకున్నది. అట్లా ఆయన ఒక్కడే ఎదగాలి అనేటువంటి ఉద్దేశం కాకుండా తనలాగానే అనేక మంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి కళాకారులుగా, మంచి గాయకులుగా ఎదగాలి, ఈ ప్రజా సాహిత్యాన్ని, సంస్కృతిని పెంపొందింపజేయాలి, ప్రజా ఉద్యమాలకు, ప్రజా కళలకు జీవం పోయాలి అనేటువంటి ఆలోచనతోటి ఒక ఉన్నతమైనటువంటి ఆశయాన్ని ఎంచుకొని ముందుకు సాగినటువంటి కామ్రేడ్ అరుణోదయ రామారావు చనిపోవడం అనేది ఈ ప్రజా ఉద్యమాలకు, విప్లవ కళలకు చాలా తీరని లోటు. ఆ కామ్రేడు లేని లోటును మనం అందరం కూడా తీర్చడం కోసం, పరిపూర్తి చేయడం కోసం, ఆయన ఆశయం ఏదైతే ఉందో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని పరిపూర్తి చేయడం కోసం మనం అందరం కూడా కంకణబద్ధులమై ముందుకు సాగదామని ఈ సందర్భంగా ఆ కామ్రేడ్కి మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ ముగిస్తున్నాం.